హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక రేపు seven seven two thousand twenty five triple seven portal day, magic day. ఈరోజు ఏం కోరినా కోరింది కోరినట్టు జరిగి మీ ముందుకు రావాల్సిందే, అంతే, అంత శక్తివంతమైన రోజు ఈరోజు. కనుక ఇక్కడ నేను చెప్పబోతున్న ఈ టూ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రెండు సమయాలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తు పెట్టుకొని మరి ఈ సమయంలో మీరు ఏం కోరిక కోరినా సరే కోరింది కోరినట్లు జరిగిపోతుంది, నెరవేరిపోతుంది. అస్సలు మిస్ అవ్వకండి. ఈ ట్రిపుల్ సెవెన్ పోర్టల్ డే రోజుని వదులుకుంటే ఇంత శక్తివంతమైన రోజు మళ్ళీ సంవత్సరం దాకా కూడా రాదు, లేదు. అంతదాకా మీరు ఆగాల్సిందే. అంతవరకు మీ కోరికలన్నింటినీ అలా దాచుకోవాల్సిందే. కాబట్టి ప్లీజ్ don't miss అండి. ఇప్పటి వరకు మన ఛానల్లో triple two, triple eight, triple six, triple nine, triple four ఇలా వీటి గురించి చెప్పుకుంటూనే వస్తున్నాం. ఆ రోజు చేయవలసిన పరిహారాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. వాటిని ఉపయోగించే ఎన్నో అద్భుతమైన ఫలితాలను కూడా పొందుకుంటూనే వస్తున్నాం. అలాంటి పోర్టల్ డేస్లో ఈ పోర్టల్ డే చాలా శక్తివంతంగా పనిచేసే రోజు. మనకు కొన్ని సమయాలు, కొన్ని రోజులు ఉంటాయండి. అవి ఎలా ఉంటాయంటే ఆ రోజుల్లో ఆ సమయంలో మనం ఏం కోరినా క్షణాల్లో జరిగిపోతాయి. కొన్ని పర్టికులర్ డేస్, పర్టికులర్ టైమ్స్ వాటిని అస్సలు వదులుకోకండి. మనకు గనక ఆ సమయం తెలిస్తే, గుర్తు పెట్టుకుంటే, మన కోరికను గురి చూసి కొట్టామంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరాల్సిందే. అది నిజ రూపం దాల్చి మన ముందుకు రావాల్సిందే. ఆ సమయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి, తెలుసుకోవాలి, గ్రహించాలి, నమ్మకంతో చెయ్యాలి, అంతే. ఇలాంటి సమయంలో మీరు కనుక చేశారు అంటే నెరవేరాల్సింది, కాదు లేదు అన్న మాటే ఉండదు. అలాంటి రోజుల్లో ముఖ్యమైనవి పౌర్ణమి, అమావాస్య, ఈ పోర్టల్ డేస్. ఈ రోజుల్లో చేసే చిన్న పూజ అయినా పరిహారమైన పెద్ద ఫలితాన్ని, శీఘ్ర ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ ట్రిపుల్ సెవెన్ పోర్టల్ డే నాడు అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. చాలా మంది మా కోరికలు ఏవి కూడా నెరవేరటం లేదండి, అవి ఒక కలలా ఉండిపోతున్నాయండి, ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఎందుకో తెలియట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు, విఫలం అయిపోతున్నాయి, మా కోరిక అన్నది తీరట్లేదు, మేము నిరంతరం కష్టపడుతూనే ఉంటాం రేయింపవళ్ళు, కానీ మాకు రిజల్ట్ అన్నది రావటం లేదండి అనేవారు. ఎంత ప్రయత్నించినా పని అనేది మధ్యలోనే స్టక్ అయిపోతుందండి, ముందుకు వెళ్ళటం లేదు, అది అలా ఆగిపోయింది, ఎంత ప్రయత్నించినా కదలటం లేదు అనుకునేవాళ్ళు. ఖర్చులు ఎక్కువైపోతున్నాయండి, మంచినీళ్ళల్లో డబ్బు ఖర్చు అయిపోతుందండి, ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవటం లేదండి అని బాధపడేవారు.
మనీ పరమైన సమస్యలతో బాధపడేవారు, జాబ్ కోసం, పెళ్లి కోసం, వీసా కోసం, సంతానం కోసం, కోరిన వ్యక్తి కోసం, కోరిక ఏదైనా సరే, దేనికోసమైనా సరే ఈ ట్రిపుల్ సెవెన్ పోర్టల్ డే రోజున ఈ చిన్న పరిహారం చేశారు అంటే గనక ఖచ్చితంగా మీ కోరిక ఎంత పెద్ద కోరికైనా సరే తీరాల్సిందే, ఎంత పెద్ద సమస్య అయినా తీరాల్సిందే. ఎందుకంటే అత్యంత శక్తివంతమైన రోజు, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉన్న రోజు. మనం ఏది కోరినా వెంటనే నేరుగా విశ్వానికి కనెక్ట్ అయిపోతుంది, విశ్వానికి రీచ్ అయిపోతుంది. మనం ఇక్కడ మన కోరికను ఎంత గట్టిగా రిలీజ్ చేస్తున్నాం, ఎంత నమ్మకంతో రిలీజ్ చేస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. నార్మల్ డేస్లో ఎలా అంటే మనం ఒక ఊరికి వెళ్ళాలి అంటే ఒక రెండు మూడు బస్సులు ఎక్కి ఎక్కి అలా వెళ్తాం. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మనకి స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ ఎక్కి అక్కడ చిటికలో అక్కడ దిగేస్తూ ఉంటాం, నేరుగా మనం వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్తూ ఉంటాం. అప్పుడు సంబరమాచర్యాలకు లోనైపోతుంటాం, ఇన్ని రోజులుగా ఎదురు చూసాం కదా అని. అలాంటి డే ఇది ఈ పోర్టల్ డే. మన కోరికను మనం వెంటనే తీర్చుకునే రోజు, అత్యంత శీఘ్రంగా తీర్చుకునే రోజు. మరీ చెప్పాలంటే మనం తిరుమల వెళ్ళాలి అంటే ఇప్పుడు ఆన్లైన్లో బుకింగ్ ఆప్షన్ వచ్చింది, టికెట్ బుకింగ్ ఆప్షన్ వచ్చింది. అలా వెళ్తే ఏంటంటే మనకు ఇచ్చిన సమయానికి, దర్శనం ఇచ్చిన సమయానికి వెళ్తాం, స్వామివారిని దర్శించుకుంటాం, ఈజీగా బయటకు వచ్చేస్తాం వన్ అవర్ టూ అవర్స్లో. అలా కాకుండా వెళ్ళాలి అంటే ఎంత కష్టపడి వెళ్తాం, ఎంత కష్టపడి దర్శనం చేసుకుంటాం. ఇలా మనకు ఇచ్చిన టైమింగ్ ఏదుందో ఆ టైమింగ్లో మనం దర్శనం చేసుకుంటాం చూడండి త్వరగా. అదే ఈ పోర్టల్ డే. కాబట్టి అస్సలు వదులుకోకండి. మరి అంత అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఆ టూ టైమింగ్స్ ఏంటి, ఆ రెండు సమయాలు ఏంటి, ఎలా రాసుకోవాలి, మా కోరిక ఏంటి అంటే కనుక మీరు మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆఖరిసారి అని ఎందుకంటున్నాను అంటే ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకున్నారంటే రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా చిటికేసినంతలో పరిష్కరించేస్తారు గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ ట్రిపుల్ సెవెన్ పోర్టల్ డే రోజున ఈ పరిహారం ఎవరు చేయవచ్చు, ఎవరు చేయకూడదు అంటే ఎవరైనా కూడా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తిని చేసుకోవచ్చు, లేడీస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా సరే సులభంగా చేసుకునేటటువంటి ఒక పరిహారం. అలాగే కొంతమంది మతస్థులు అన్య ధర్మస్థులు ఉంటారు కదా, వాళ్ళు పూజలు అవి చేసుకోలేరు. ముఖ్యంగా అలాంటి వారికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇక మీరు ఉదయం ఏడు గంటలకు కానీ రాత్రి ఏడు గంటలకు కానీ ఈ టైమింగ్స్లో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొంతమంది కుదరని వారు కూడా ఉంటారు. వారు రాత్రి పన్నెండు గంటల లోపు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో కొంతమంది జర్నీలో ఉండొచ్చు, లేదా జాబ్ మీద ఆ బిజీలో ఉండి చేసుకోలేకపోవచ్చు. ఏదైనా అనుకోని కారణాల వల్ల చేసుకోలేని వారు రాత్రి పన్నెండు గంటల లోపు ఇది చేసుకోవచ్చు. అది టూ టైమ్స్ చేసుకోవచ్చు. ఎలా అన్నది నేను చెప్తాను. ఇక మీకు మార్నింగ్ సెవెన్కి రాత్రి సెవెన్కి అయితే the best అని చెప్తాను. ఇలా కుదరని వాళ్ళు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కూడా చేయండి. ఇక ఆ రోజంతా కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. నెగిటివ్ థాట్స్, ఆలోచనలు రాకుండా మైండ్ని పాజిటివ్గా ఉంచుకోవటానికి ప్రయత్నించండి. ఈ పరిహారం కోసం కష్టపడాల్సిన పని లేదు, ఖర్చు పెట్టాల్సిన పని అంతకంటే కూడా లేదు. మనకు కావాల్సిందే ఒక వైట్ పేపర్, ఒక బిర్యానీ ఆకు, కొంచెం రైస్, కొద్దిగా పసుపు, ఒక పెన్ను. బ్లాక్ కలర్ కాకుండా ఇంకా ఏదైనా సరే ఓకే. ఇది మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసమైనా, మీ పిల్లల కోసమైనా, ఫ్రెండ్స్ కోసమైనా, రిలేటివ్స్ కోసమైనా, ఎవరి కోసమైనా చెయ్యొచ్చు. పిల్లలు ఎగ్జామ్స్లో మంచిగా మార్క్స్ రావాలని, మీ భర్త బిజినెస్లో మంచి గ్రోత్ ఉండాలని, మంచిగా లాభాలు రావాలని కోరుకొని చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ పేరు మనసులో చెప్పుకొని మీరు ఈ పరిహారం చేయొచ్చు. ముందుగా వైట్ పేపర్ మీద మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో ఏడు సార్లు రాయండి. అంటే జరిగింది, జరిగిపోయింది అన్నట్టు రాయాలి. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఇది ఏడు సార్లు రాయాలి. నాకు వీసా వచ్చింది. సొంతింటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపు నా సొంతింట్లోకి నేను అడుగు పెట్టాను. నేను ఇల్లు కట్టడం పూర్తి చేసుకుని గృహప్రవేశం చేసుకుని అందరినీ పిలుచుకుని సంతోషంగా నా ఫ్యామిలీతో నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాను. ఏడు సార్లు రాసుకోండి. నా పిల్లలు చక్కగా చదువులో రాణిస్త రాణించారు. నాకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వంద కంటే లోపే మార్క్స్ వచ్చింది, ర్యాంక్ వచ్చింది. నేను కోరుకున్న వ్యక్తితో నా పెళ్లి జరిగింది, నాకు సంతానం కలిగింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబరు లోపు నా చేతికి కోటి రూపాయలు వచ్చాయి. నేను చాలా హ్యాపీగా ఉన్నా. సెవెన్ టైమ్స్ రాసుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని ఏడు సార్లు ఇలా రాయండి. మార్నింగ్ సెవెన్కి మీరు ఈ పేపర్ మీద ఇలా రాయండి. మళ్ళీ రాత్రి సెవెన్కి ఇలా ఈ పేపర్ మీద సెవెన్ టైమ్స్ రాసుకోండి. అంటే రెండు సార్లు సెవెన్ సెవెన్ టైమ్స్ రాసుకోవాలి. మీరు ఈ రాసేటప్పుడు మొత్తం కూడా ఈ బాటిల్లో అన్ని పెట్టేటప్పుడు మీ కోరిక జరిగిపోయినట్టు, అది జరిగితే ఎంత హ్యాపీగా మీరు ఫీల్ అవుతారో, ఎంత సంతోషంగా ఉంటారో ఆ ఫీల్ని మీరు ఎంజాయ్ చేయాలి.
అది మీ ఫేస్లో కనబడాలి, ఆ చిరునవ్వు కనబడాలి, ఆ సంతోషం కనబడాలి. పూర్తి నమ్మకం పెట్టుకుని మీరు ఈ చేసి ఈ బాటిల్ని పూజ గదిలో అయినా పెట్టేయండి, లేదా నార్త్ ఈస్ట్ డైరెక్షన్లోనైనా పెట్టేయండి. ఎన్ని రోజులు? మీ కోరిక తీరేదాకా. ఆ తర్వాత మీ కోరిక తీరాక దీన్ని ఏం చేస్తారంటే ఒక మట్టిలో పెట్టేసేయండి. బా అంటే బాటిల్తో సహా పెట్టకండి, పేపరు, బిర్యానీ ఆకు, రైసు, పసుపు ఏవైతే ఉన్నాయో అవి మట్టిలో పెట్టేసేయండి. మీ తులసి చెట్టు ఉంటుంది కదా, అక్కడ తులసి మొక్క మొదట్లో పెట్టినా కూడా ఓకే, ఎక్కడైనా కూడా అలా పెట్టేసేయండి. ఇలా చేసి జరగలేదు అన్న వారే ఉండరండి. ఖచ్చితంగా కూడా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది, నెరవేరి తీరుతుంది మీ కోరిక. ఎందుకు అంటే ఈ పోర్టల్ డేస్ రోజున విశ్వశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయాన్ని మనం ఉపయోగించుకున్నామంటే మన జీవితాలు సుడి తిరిగిపోతాయి. మనకు తెలియక కొన్ని సమయాలు ఉంటాయండి, చాలా అద్భుతమైన సమయాలు, మిరాకిల్స్ సృష్టించే సమయాలు ఉంటాయి. అవి మనకు తెలియవు, తెలుసుకోలేము. ఒక్కొక్కసారి తెలిసిన ఆ సమయానికి కుదరక మర్చిపోయో నిర్లక్ష్యంతోనో వదిలేసుకుంటూ ఉంటాము. మనం గనక ఆ సమయాలను గుర్తు పెట్టుకుని చేశాము అంటే నిజానికి అద్భుతాలు జరుగుతాయండి. మనం ఏం కావాలని కోరుకుంటున్నామో దాన్ని సాధించుకోవచ్చు, మనం మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయాన్ని, ఈ రెండు సమయాలని అస్సలు వదులుకోకండి. మార్నింగ్ సెవెను, నైట్ సెవెను. ఎందుకంటే దీనికి రూల్స్ లేవు, ఏమీ లేవు, మీరు పూజ చేయాల్సిన పని లేదు, నియమాలు అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి, మీ కోరికలను మీరు తీర్చేసుకోండి. ఇక ఇక్కడ వీడియో చూస్తున్న వారు ట్రిపుల్ సెవెన్ అని వీడియో కింద కామెంట్ చేయండి. మీ కోరిక ఇంకా త్వరగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. ఇక మాకు చాలా కష్టాలు ఉన్నాయండి, కష్టాల ఊబి నుంచి బయటపడాలండి, ఏ పని చేసినా కలిసి రావట్లేదండి, దిక్కు తోచని స్థితిలో ఉన్నామండి, ఒక అద్భుతం జరిగితే మేము బయటపడగలము ఈ పరిస్థితుల నుంచి అనుకునే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ హ్యాండ్ బ్యాగ్లో, మీ పర్సులో పెట్టుకుని వెళ్ళారు అంటే మీకు జరగని పని అంటూ ఉండదు, మీకు అట్రాక్ట్ అవ్వనిదంటూ ఏది ఉండదు. ఈ చక్ర ఒకటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత శక్తి ఉంటుంది. చాలా మంది అంటుంటారు, మాకు సంపాదన సరిపోవట్లేదండి, అప్పులు ఎక్కువైపోయాయండి, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదండి, సమస్తము తాకట్టులో ఉందండి, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారంతో సహా కోరిన జాబ్ లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో ప్రశాంతత లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు, ముఖ్యంగా లక్కు కలిసి రావట్లేదు, ఏ పని మొదలుపెట్టిన మధ్యలో ఆగిపోతుంది, అర్ధాంతరంగా ఆగిపోతుంది, జనాలకు ఏదైనా చేద్దామా అంటే రివర్స్ అయిపోతుందండి, వాళ్ళు మా మీదకి గొడవకు వచ్చేస్తున్నారు, నిష్కారణమైన గొడవలు, నిష్కారణమైన నిందలు, మా మేము ఎక్కడో డబ్బులు ఇచ్చాము అది స్ట్రక్ అయిపోయిందండి, రావట్లేదు. ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లం నుంచి బయటపడవేస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు తిరిగి తీసుకువస్తుంది. మీకు అట్రాక్టివ్ పవర్ని కలిగిస్తుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, బిజినెస్లో గ్రోత్ ఏంటి, జనాకర్షణ ధనాకర్షణ ఏంటి, ప్రతి ఒక్కటి మీ వశం అవ్వాల్సిందే, మీ సొంతం అవ్వాల్సిందే. ఈ బిలియనీర్ చక్ర కావాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, కావాలని ఉంటే ఈ ఇక్కడ నేను స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి నాకు మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనీర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.